కమలాపురం నియోజకవర్గం కడప పార్లమెంటు సెగ్మెంట్ సెగ్మెంట్లోని అన్ని కాన్స్టిట్యున్సీలు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు ఆయన జైలుకు పోయి వచ్చిన తర్వాత మొట్టమొదటి సమావేశం. రాక్షస ప్రభుత్వము మన పొద్దుట కడప జిల్లా వాసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మచ్చలేని చంద్రబాబు నాయుడిని ఏదో రాజకీయంగా అవినీతి మరకలు తగిలియాలని ఆయనను జైల్లో పెట్టడం జరిగింది. మచ్చలేని చంద్రుని మాదిరిగా బయటకు వచ్చినాడు. బయటకు వచ్చినప్పటి నుంచి ప్రజాదరణ బాగా పెరిగిపోయింది. కడప జిల్లాలో కూడా పౌరుష పౌరుష గడ్డ మాదిరిగా పౌరుషం పెంచుకొని కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సమావేశాన్ని జయప్రదం చేయాలని సురేష్ నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఇప్పించింది. ఆయన ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రభాకర్ రెడ్డి అన్న, రాజేశ్వర రెడ్డి అన్న, మేమందరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ సభను విజయవంతం చేసేదానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తామని ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉత్సాహంగా కడప జిల్లా పౌరుషాన్ని చూపించే విధంగా అందరూ కదిలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తూ పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరాలా. పోట్లగుత్తి గ్రామంలో సురేష్ అన్న గారు భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడ భోజనం చేసుకొని రెండు గంటల లోపలనే మనం సభా ప్రాంగణంలోకి చేరుకోవాలా. సభ నాలుగున్నర గంటలకే అయిపోతుంది. ఎందుకంటే హెలికాప్టర్ ప్రయాణం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నరకే అటు నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. మనం ఎంత తొందరగా బయలుదేరితే అంత తొందరగా మంచిదని నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో చర్చి ఎదురుగా బహిరంగ సభ మన జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గంలను కలిపి అక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు మనమందరము సురేష్ అన్న సారథ్యంలో ముందుకు పోదాం. ఇంకొకటి ఏమంటే, ఐదు సంవత్సరాల క్రితం అయితే రెండు వేల పంతొమ్మిదిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుస్తానే ఏదో మన జిల్లాకు పెద్దగా ఉంటుంది, డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ విపరీతంగా ఉంటాయి, ప్లస్ ఇక్కడ స్టీల్ ప్లాంట్ వస్తుంది, నిరుద్యోగం ఆల్మోస్ట్ ఆల్ లేకుండా పోతుంది. కాకపోతే ఈరోజు ఏమైందంటే చివరకు సినిమా హాల్లో పనిచేస్తామని కూడా బీటెక్ చదువుకునే వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు చదువుకునే వాళ్ళు వచ్చే పరిస్థితి తయారైపోయింది మన స్టేట్లో.
సినిమా హాళ్ళల్లో లేబర్ పనికి, సెక్యూరిటీ గార్డుగా ఇట్లాంటి దానికి మేము వస్తామనే పరిస్థితి తయారైపోయింది. లేదా స్టేట్ వదిలిపెట్టి బయటికి పోవాలి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన స్టేట్ ఎదుర్కొంటుంది. ఇప్పుడు మన సురేష్ అన్న సారథ్యంలో మనము సురేష్ అన్నను గెలిపించుకున్నామనుకో, ఆయనకు మంచి నాలెడ్జ్ ఉండాలి. ఏదో మంచి కాంట్రాక్టరు, ఎట్లా డెవలప్మెంట్ చేయాలా, ఎట్లా రోడ్స్ చేయాలా, ఎట్లా ఏం చేయాలనేది ఆయనకు అవగాహన ఉండాలి. మాకు కూడా నేనైతేనేమి, ముక్తారన్ అయితేనేమి, ప్రభాకరన్ అయితేనేమి, నాగరాజు అయితేనేమి, ఇంకా ఇక్కడున్న కార్యకర్తలకైతేనేమి, ఈయన వెనకమ్మడి తిరుగుతా ఉండే అనుచర వర్గానికి కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఎక్కువగా ఉంది. ఆ కాన్సెప్ట్ పైన అన్నను ముందుకు తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు, వీలున్నంత వరకు ఇప్పుడున్న నిరుద్యోగ సమస్యలో ఫిఫ్టీ పర్సెంట్ అన్న తొలగించేటందుకు మేమందరము ఆయనకు అండదండలుగా ఉండి ఆయనకు సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, ఆయన ముందుకు నడిపిస్తూ మేమందరము ఈ నిరుద్యోగ సమస్యను తొలగించేటందుకు తాపు కృషి చేస్తామని చెప్తున్నా. ఇంతటితో ముగిస్తున్నాం.
ఓకేనా? తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు రా కదిరి రా అంటూ ఇరవై ఐదు పార్లమెంటు కాన్స్టిట్యూషన్ లెవెల్ నియోజక లెవెల్లో పార్లమెంటుకు ఒక ప్లేస్ చొప్పున రాష్ట్రం మొత్తం తిరుగుతూ రాబోయే పంతొమ్మిది తేదీ శుక్రవారంన కమలాపురం నియోజకవర్గంలో రా కదిరి రా అంటూ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ, ఎక్కడ సభలు పెట్టినా కానీ, యోగాలమైతేమి, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ సభ పెట్టినా కానీ ప్రజలు వేలాదిగా లక్షలాదిగా తరలివస్తున్నారు. మన జరిగిన యోగ యువగళం ఎండింగ్ ప్రోగ్రామ్ అయితే ఏమి, మన జరిగిన మహానాడు ప్రోగ్రామ్ అయితే ఏమి, దాదాపు ఆరు లక్షలు ఎనిమిది లక్షల మంది ప్రజలు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం పట్టే పరిస్థితి. అలాగే మన జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి పదికి పది స్థానాలు ఇచ్చి గెలిపిస్తే ఈరోజు ఆయన మాటని చెప్పిన ప్రకారము కడపలో ఉన్నటువంటి జగన్మోహన్ దగ్గర స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అన్న మాట ప్రకారం రెండు సులు మాత్రము చేయాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టు రెండు సులు శంకుస్థాపన చెప్పి చేసి ఇప్పుడు కూడా కనీసం గోడ కట్టలేని పరిస్థితి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఈరోజు యువత నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ఉద్యోగాల కోసము చాలామంది చదువుకునే విద్యార్థులు అయితే విద్యార్థులు బీటెక్లు, ఎంటెక్లు, డిగ్రీలు చదివి ఉద్యోగాలు లేక రాష్ట్రాలు వదిలే పరిస్థితి. అంతేకాకుండా తల్లిదండ్రులు సమానం చెప్పుకోలేక ఉద్యోగాలు లేవని చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఈ పరిస్థితిలో దాటాలంటే ఖచ్చితంగా యువత అంతా ముందుకొచ్చి ఈ సైకో జగన్ను గద్దె దింపి చంద్రబాబు గారికి మద్దతు తెలపాలని, అలాగే ఆ మద్దతును కూడా ఆయన పెట్టే బహిరంగ సభల్లో స్వచ్ఛందంగా పాల్గొని యువతంతా ముందుకొచ్చి ఈ సైకో చెమరదీపం కలిపి ఇతను గద్దె దించాలంటే మీరందరూ ముందుకు రావాలా. అందరూ ఉక్కు పీడికలు బిగించి నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో యువత ముందుండి చంద్రబాబు సీఎం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఉద్యోగాలన్నీ కల్పన ఖచ్చితంగా జరుగుతుంది. కొత్త కొత్త ప్రాజెక్టు తీసుకొస్తారు. కాబట్టి ప్రజలందరూ అలాగే ముఖ్యంగా యువత కూడా ఈ సభను సక్సెస్ చేయాలని అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.